అందరికీ నమస్కారం అందరు బాగున్నారని నమ్ నమ్ముకున్నాను అందరు చెప్పినలాగే ఐ మైట్ గుడ్ లైక్ ఐ మైట్ బి వెరీ గుడ్ ఫర్ డాన్సింగ్ ఆర్ టాలెంట్ అయినా ఐ లైక్ చిన్నప్పటి నుంచి అలానే నేర్చుకున్నా కానీ ఇలా మైక్ పెట్టుకుని మాట్లాడడానికి నాకు చాలా భయం ఉంది ఐండ్ స్టిల్ ఇంప్రూవ్ ఇంప్రూవింగ్ సారీ ఇంప్రూవైజింగ్ అండ్ సో తెలుగు కూడా మేబీ తప్పుగా వచ్చేటువంటి అవకాశాలు అవకాశాలున్నాయి బట్ పర్వాలేదు యా సో ప్లీజ్ ఫోర్ గివ్ మీ ఫ్ ఐ టాక్ సంథింగ్ రాంగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ అమ్మ ఫస్ట్ అండ్ చిన్నప్పటి నుంచి నిలబడండి సో నైస్ సో స్వీట్ ఫర్ ఐ థింక్ ఇన్ని విద్యలు నేర్పించిందంటే చాలా గొప్ప విషయం అమ్మ గ్రేట్ సల్యూట్ యూ చిన్నప్పటి నుంచే చాలా అమ్మ సపోర్ట్ చేస్తున్నావు అది ఇంట్లో అయినా నాకు చెల్లి కూడా ఉంది అమ్మ చిన్నప్పటి నుంచే మన ఇద్దరిని చాలా సపోర్ట్ చేసి చాలా సపోర్ట్ చేసి ఇప్పుడు నాకు ఏదైనా ఏదైనా కొత్తగా నేను నాకు ఇఫ్ ఐ వాంట్ టు లర్న్ సంథింగ్ న్యూ అంటే కూడా అమ్మ విల్ బీ దేర్ ఆన్ టాప్ లైక్ యా నేర్చుకుంటాం మనం వెళ్దాం so amma like i think ipudu yeah no, okay. so i think you are the like strongest beautiful woman i know and this journey is naade kani the strength behind in it it's all yours thank you so much amma i love you so much so much and sir మై గురు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ ఇప్పుడు ఇలా స్టేజ్లో నుంచిని ఇలా మాట్లాడి ఇలాంటి చాలా పోస్టర్స్ ఆర్ ఇప్పుడు లైక్ ఒక ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు నా పోస్టర్స్ చాలా వస్తున్నాయి అండ్ ఐ ఐఎమ్ లైక్ పోస్టింగ్ మై ఫొటోస్ ఎవ్రీ టైమ్ అండ్ వేర్ యూఆర్ షోయింగ్ మీ లైక్ ఐఎమ్ స్టిల్ ఐ కెన్ నాట్ డైజెస్ట్ దట్ నేనే ఉన్నా అంటే Vasantalu and like me representing Shuddhi Ayodhya. Like thank you so much for believing in believing in me because I don't think I can act or I can stand or I can talk in front of like ila lot friend friendlo ila I don't think I can do it without you. It's like. చాలా ఇయర్స్ నుంచి ఉన్నా మేబీ ఐ థింక్ ఇప్పటి వరకు ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ చేసావు కానీ ఇలాంటి ఒక ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ నాకు నా లైఫ్లోనే లేదు అండ్ దిస్ ఇస్ సంథింగ్ విచ్ ఐ నెవర్ డ్రమ్ట్ ఆఫ్ ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు ఇక్కడికి రీచ్ అయ్యే రీచ్ అయ్యాకన కూడా లైక్ లైక్ నేను కార్ నుంచి వెన్ ఐ కేమ్ అవుట్ లైక్ లాడ్ ఆఫ్ కెమెరాస్ అందరూ నా ఫ్రెండ్లో ఉన్న లైక్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ మీ లైక్ నేను ఇప్పుడు చూసిన నాకు ఎవరు మొహం చూపు ఐఎమ్ నాట్ ఎబుల్ టు సీ ఎనీవన్ కానీ అక్కడి నుంచి అన్నీ లైక్ మొత్తం రౌండ్లో త్రీ సిక్స్టీ వెర్ ఎవర్ ఐ టర్న్ ఇట్స్ ఫుల్ ఆఫ్ కెమెరా ఇట్స్ ఫుల్ ఆఫ్ లైట్ లైక్ నా జీవితంలో నేను అది అనుకోవట్లేదు లైక్ ఇది ఎంత చెప్పినా ఒక వర్డ్లో అయినా చెప్పిన దిస్ ఇస్ నాట్ ఎనఫ్ ఫర్ యూ అండ్ Chala auditions, Chesav, chala. I've met a lot of directors, but usually as an actor, I feel whenever I meet one director, I used to feel that director-actor dynamics. Can When I saw you, I felt so different, and I felt like oh, I'm, I'm meeting my guru. It was my. It was like I still remember the first day where me my shelly, amma sitting in front of you with that wet eyes like like i never imagined i will cry that day so i was a stranger i was like we are not that much connected like you are just a person who is sitting in front of me who will cry Alane, like who will cry who will be like so emotionally attached amma ina we all respect you a lot we all believe in you. And this is the first time Amma could have said that shows how Amma trusted you like how much Amma trusted you. And yeah. And we might have our journey has ups and downs. We might have I yeah, we might have bad days, good days, Aina. అలాంటి చాలా డేస్ వాజ్ దేర్ కానీ మై రెస్పెక్ట్ టువర్డ్స్ యూ ఆల్వేస్ ద సేమ్ ఇట్ విల్ బీ సేమ్ ఇట్స్ ఫర్ ఎవర్ అది ఇట్స్ లైక్ యూ యూ హ్యావ్ ఎ స్పెషల్ ఇంపార్టెంట్ స్పేస్ ప్లేస్ అండ్ మై హార్ట్ అది ఐ థింక్ ఇలాంటి ఐ నెవర్ థాట్ ఐ విల్ డూ ఇంత ఫాస్ట్ కానీ బికాస్ నేను ఫస్ట్ ఒక సినిమా ఇండస్ట్రీకి వచ్చడమే వెరీ different like nen anukovatledu and i i never thought i will do a strong or powerful character like shuddhi ayodhya in the fast and i am someone who loves to inspire people who loves to do a very strong very powerful character kan ippati varaku a chance dorakaledu and this is something which i have like నాకు వాట్ ఎవర్ ఐ వాంట్ వాట్ ఎవర్ ఐ ఇమాజిన్డ్ అండ్ ఇప్పుడు వెన్ ఐ రైట్ వెన్ ఐ న్ ఐ వెన్ ఐ లైక్ ఇప్పుడు నరేషన్ విన్ విన్నప్పుడు ఐ యూస్ టు లిజన్ అ లాట్ ఆఫ్ నరేషన్స్ కానీ ఐ యూస్ టు ఫీల్ దట్ ఇప్పుడు దే దే విల్ బీ నరేటింగ్ హీరో అండ్ హీరోయిన్ క్యారెక్టర్ ఐ యూస్ టు ఫీల్ లైక్ ఎందుకు హీరో చేస్తున్నావు ఐ జస్ట్ డూ హీరో క్యారెక్టర్ జస్ట్ వై కాండ్ ది జస్ట్ షిఫ్ట్ నేను హీరో రోల్ చేయొచ్చు లెట్ హీరో డూ అ హీరోయిన్ అలా యూస్ టు థింక్ లైక్ వై ది షిఫ్ట్ అని బట్ దిస్ ఈజ్ సంథింగ్ విచ్ ఐ ఎగ్జాక్ట్లీ వాంట్ ఐ ఇమాజిన్డ్ అండ్ ఆల్సో ఐ లవ్ టు డూ యాక్షన్ ఫిల్మ్స్ అయినా వెరీ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అయినా డ్రామా ఫిలిమ్స్ అయినా వాట్ ఎవర్ ఐ లవ్ టు డూ సచ్ ఫిలిమ్స్ అండ్ ఐ జస్ట్ గాట్ అన్నీ లైక్ అన్నీ జస్ట్ ఇన్ వన్ and i'm so grateful i'm so blessed like it's literally very blessed and as an artist kuda manam i am like very i used to do ramayana sita very big big roles ravana there is no age that that age doesn't make a barrier there but in this industry, age becomes a barrier every time. Uh, maybe acting could acting might also be a reason. And age. So and that too. Like you just believed me, you just trusted me a lot. You just the amount of trust you gave me. That's why I started that's when I started believing in myself. I was like, okay, I can perform. Because the first day. ఫస్ట్ థింగ్ నేను చెప్పిది అంటే సార్ నాకు యాక్టింగ్ ఏ రాదు లైక్ నేను ఎలా చేస్తావు వేర్ శుద్ధి అయోధ్య ఇస్ షోయింగ్ అ లాట్ ఆఫ్ ఎమోషన్స్ చాలా లేయర్స్ ఉన్నాయి చాలా డెప్త్ ఉన్నాయి వెరీ ఇంటెన్స్ రోల్ లైక్ హౌ విల్ ఐ డూ దిస్ ఐ కెన్ డూ దిస్ నాకు తెలుసు ఐఎమ్ లైక్ ఐఎమ్ వెరీ లైక్ ఐ నో దట్ ఐ విల్ డూ దిస్ ఐ కెన్ ఓన్లీ డూ దిస్ ద ఫస్ట్ డే వెన్ ఐ రైట్ దస్ క్రిప్ట్ ఐమ్ లైక్ ఐ హస్ ఫర్ దట్ కానీ యాక్టింగ్ కాకుండా ఐ వాజ్ లైక్ యాక్టింగ్లో ఐ వాజ్ కొంచెం డౌట్ఫుల్ అది ఎలా చేస్తావు అని నాకు తెలియదు కానీ ఐ రెడీ టు గివ్ ఎవ్రీథింగ్ వాట్ ఐవర్ వాట్ ఎవర్ ఐ హ్యావ్ లైక్ ఇఫ్ ఆర్ టేకింగ్ ఏదైనా నాకు ఏదైనా ఉంటే ఐఎమ్ రెడీ టు లీవ్ ఎవ్రీథింగ్ జస్ట్ ఫర్ దిస్ రోల్ సో అండ్ దాట్ ఐ వాజ్ రైటింగ్ మై ఎగ్జామ్స్ ఫస్ట్లో ఐ ఐ థింక్ వి యాక్చువల్లీ థాట్ ఫర్ We, you asked me for seven months continuously, but we, I was not able to give that because I was writing my exam. And our time low, still you waited for me, and I wrote my exams. and next day itself I came here and we started shooting. And madhilo my practicals Madhiro, I was yeah I was placed to that time. So madhilo uh, I did my practicals. Did my exams, I wrote my, my exams very well, and I just came like I don't know who will believe me like the way you did. Now life lo, maybe it might. Kani, it will take a lot of time. Adi e and this is something which is which happened so fast, which I never thought this will happen inta fast. And Shudhya Yodhya is something like someone who I feel so deeply connected. And I think all women out there will relate tomorrow. Because this is something which people have to see. We are, some, we are giving something which is very beautiful, message, Aina. We are showing like what woman is, which is very important in this world, in this phase. I am so blessed to represent Shuddhi Ayodhya. And I feel that maybe like. Like women, or I think men too, like they all feel so related. people might talk something which is very good, something which is very unique, which is very special I'm so happy and and also I'm so happy, and I'm so blessed to learn everything directly from you i've I've like yeah. అండ్ నేను ఆల్రెడీ బిఫోర్ కమింగ్ టు ఎనిమిది వసంతాలు నేను చాలా విన్నా సర్ గురించి లైక్ హీ సంవన్ హూ ఇస్ వెరీ సీరియస్ అది ఇదిని నేను చాలా విన్నా కానీ ఐ ఫెల్ట్ ఐ విల్ గివ్ పర్ఫార్మెన్స్ ఒక హండ్రెడ్ లైక్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ వెన్ ద డైరెక్టర్ ఇస్ వెరీ సీరియస్ ఐ ఫీల్ దట్ లైక్ ఐ ఎమ్ రెడీ టు బీ దేర్ విత్ యూ ఐఎమ్ రెడీ టు టేక్ ఇఫ్ యూ షౌట్ ఆర్ ఇఫ్ యూ జస్ట్ ఇఫ్ యూ జస్ట్ గివ్ మీ ఎమ్ అప్రిసియేషన్ ఆర్ వాట్ ఎవర్ ఐఎమ్ జస్ట్ ఐఎమ్ జస్ట్ హ్యాపీ like i am just happy that you are there in front of me i am just happy that i am there behind you thank you so much sir thank you so much like i don't know how to finish this i thank you is not enough but thank you so much thank you so much and